హలో అండి, welcome to Saritha world. Summer వచ్చేసింది. ఈ పాటికే చాలామంది ఒడియాలు పెట్టేసి ఉంటారు, అలాగే పెట్టడానికి ప్రిపేర్డ్గా ఉండి ఉంటారు కదా. ఈ టైంలో రేషన్ బియ్యంతో తెల్లగా ఉండే ఇలాంటి ఈజీ వడియాల్ని ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఏదైనా గ్లాస్ కానీ కప్పు కానీ కొలతకి తీసుకుని మూడు కప్పుల బియ్యం అనేది నేను తీసుకున్నాను. మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అలాగే ఒక కప్పుకి పావు కప్పు చొప్పున ముప్పావు కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నా సగ్గుబియ్యంని ఒక కప్పుకి పావు కప్పు చొప్పున వేసుకోండి. వీటిని నీట్గా కడిగి నైటే నానబెట్టి మార్నింగ్ మళ్ళీ ఒకసారి కడిగి మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సగ్గుబియ్యం వేయడం వలన మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఫస్ట్ టైం చేసినా విరిగిపోకుండా చక్కగా వస్తాయి, మంచి షైనింగ్గా ఉంటాయి. వీటిని మొత్తం ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు మూడు కప్పుల వాటర్ యూస్ చేయండి. అంటే నేను మూడు కప్పుల బియ్యం తీసుకున్నాను కదా, వాటికి తగినట్టుగా మూడు కప్పుల వాటర్ కొలిచి తీసుకోండి. మనకి తర్వాత వాటర్ ఎన్ని వేసుకోవాలనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఈ పిండి మొత్తం పట్టుకోవడం కోసం మూడు కప్పుల వాటర్ యూస్ చేసి పట్టిన తర్వాత మనకి ఇలా ఉంటుంది. ఇలా పట్టుకున్న పిండిని పక్కన పెట్టి తర్వాత స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా వెడల్పుగా పెద్దగా ఉన్న ఒక గిన్నె పెట్టుకుని దీంట్లోకి మనం తీసుకున్న మూడు కప్పుల బియ్యంకి పదిహేను కప్పుల నీళ్ళు వేసుకోవాలి. అంటే మీరు తీసుకున్న ఒక కప్పుకి ఐదు చొప్పుల ఐదు కప్పుల చొప్పున వేసుకోవాలి. మొత్తం ఆరు కప్పులు. మిక్సీ పట్టేటప్పుడు ఒక కప్పు యూజ్ చేసాం కదా, అలాగే ఇప్పుడు వాటర్ ఐదు కప్పులు, మొత్తం ఆరు కప్పుల వాటర్ అనమాట. మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నా ఇలా కొలిచి తీసుకోండి. ఈ వాటర్ మరిగేలోపు ఒక మిక్సీ జార్లో కారంకి సరిపడా పచ్చిమిర్చి, ఒక రెండించుల అల్లంని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మనకి వాటర్ అనేది కొంచెం ఇలా వేడైన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న బియ్యం మిశ్రమంని దీంట్లో వేసుకుని ఇదంతా కలిసేటట్టు బాగా కలుపుతూ ఉండాలి. కలుపుతూ కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే మనకి అడుగు ఉండకట్టేస్తుంది. అందుకోసమని కంటిన్యూస్గా ఇలా కలుపుతూ కొంచెం చిక్కబడే వరకు కలిపిన తర్వాత చూడండి, ఇలా కొంచెం చిక్కబడినప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం చూసి తగ్గించి వేసుకోండి. మనకి డ్రై అయిన తర్వాత సాల్టీనెస్ ఎక్కువ అవుతుంది. తర్వాత ఉప్పు అంతా కలిసేటట్టు కలుపుకొని దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేసుకోండి. కావాలంటే వాటర్లో వేసుకోవచ్చు, కానీ వాటర్లో వేస్తే మనకి ఒడియాలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. అందుకోసం ఈ టైంలో వేసుకుంటే మీకు చాలా చక్కగా తెల్లగా వస్తాయి. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఇలా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి, చూపించే విధంగా మనకి ఇలా వస్తే కరెక్ట్గా ఉడికినట్టు పిండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు వదిలేయండి.
గోరువెచ్చగా అయిన తర్వాత గరిటెతో కొంచెం ఎక్కడైనా ఉండలుగా అనిపిస్తే ఇలా కొంచెం స్మాష్ చేసుకుంటూ అంతా పిండి కలిపి ఇలాంటి జంతికల గొట్టంలో కానీ కవర్లో కానీ మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. దీంట్లో అయితేనేమో స్టార్ ఉంటుంది కదా బిల్ల మనకి, దాన్ని పెట్టుకుని చేసుకోవాలి. లేదంటే ఆయిల్ ప్యాకెట్ కానీ పాల ప్యాకెట్ కానీ ఇలాంటి కవర్ కానీ ఏదైనా సరే తీసుకోవచ్చు, మీకు అందుబాటులో ఉన్నది. దాంట్లోకి చూపించే విధంగా పిండి వేసి మీరు ఎంతైతే చేత్తో కొంచెం హ్యాండిల్ చేయగలుగుతారో అంత పిండి వేసి పైన రబ్బర్ వేసి కింద కొనలో మనకి కొంచెం అంటే కొంచెం లావుగా ఉండేటట్టే ఒక సైడ్ కొంచెం ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక రైస్ బ్యాగ్ కానీ కవర్ కానీ లేదంటే కాటన్ శారీ కానీ కాటన్ చున్నీ కానీ డాబా పైన కానీ మంచం పైన కానీ పరిచి చూపించే విధంగా ఒడియాల్లాగా పెట్టుకోవాలి. స్టార్టింగ్ పెట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, పెడుతూ ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది. అన్నిటినీ కూడా ఇలా పెట్టిన తర్వాత వీటిని ఒక రోజంతా ఎండలో ఎండనివ్వాలి. అటుకులతో అలాగే బొంబాయి రవ్వతో ఎలా వడియాలు చేయాలో నేను ఆల్రెడీ వీడియో చేశాను, కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసి అవి కూడా ట్రై చేయండి. ఒక రోజంతా ఎండలో ఎండిన తర్వాత చూడండి మనకి ఇలా అవుతాయి. మనకి ఈ రైస్ బ్యాగ్ పైన కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తాయి, మా ప్లాస్టిక్ కవర్ పైన కూడా చాలా ఈజీగానే వచ్చేస్తాయి. వీటన్నిటిని కూడా కొంచెం ఒక దగ్గరికి ఇలా అనుకుని కొంచెం పరిచినట్టు కానీ వీటిని ఇంకొక రోజు కానీ రెండు రోజులు కానీ ఎండలో పూర్తిగా ఎండనివ్వండి. నేనైతే రెండు రోజులు ఎండ పెట్టాను, ఎందుకంటే మనం వన్ ఇయర్ స్టోర్ చేసుకుంటాం కాబట్టి. వీటిని ఇలా రెండు రోజులు ఎండిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. స్నాక్స్గా కూడా ఇవి చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.